JANABHERI NEWS కి స్వాగతం. నేను లక్ష్మి. చిత్తూరు జిల్లా పలమనేరు నియోజకవర్గం స్థానిక పార్టీ కార్యాలయంలో మాజీ మంత్రి అమర్నాథ్ రెడ్డి మంగళవారం మీడియా సమావేశంలో పాల్గొని ప్రసంగించారు. చంద్రబాబు నాయుడుపై పెట్టిన అక్రమ కేసులో ఒకటైన ఇన్నర్ రింగ్ రోడ్డు కేసులో ముందస్తు బెయిల్ను రద్దు చేయాలని ప్రభుత్వం వేసిన పిటిషన్ను సుప్రీంకోర్టు కొట్టివేయడాన్ని ఆయన స్వాగతించారు. చంద్రబాబు నాయుడిని ఇబ్బంది పెట్టాలని చూసిన ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి సుప్రీంకోర్టు తీర్పు ఒక చెంపపెట్టు లాంటిదని పేర్కొన్నారు. ప్రతిపక్ష నాయకుల మీద తప్పుడు కేసులు పెడుతూ ప్రజాధనాన్ని ఈ ప్రభుత్వం పూర్తిగా దుర్వినియోగం చేస్తుందని మరియు అక్రమ కేసులు పెట్టి వాటిని తమ రాజకీయ ప్రయోజనాలకు వాడుకోవాలని చూస్తున్నారని పేర్కొన్నారు. నిజం గెలవడానికి కాస్త ఆలస్యం కావచ్చు కానీ ఖచ్చితంగా నిజం గెలుస్తుందని అభిప్రాయపడ్డారు. ఇప్పటికైనా జగన్మోహన్ రెడ్డి ఈ విషయాన్ని అర్థం చేసుకోవాలని ఆయన హితవు పలికారు.